పేదరికంలో ఉన్నారు. సేవకులు అక్కడ మీటింగ్ అయినా ఇక్కడ మీటింగ్ అయినా వాడు ఉద్యోగస్తుడై ఉండి కొంచెము ఒక విశ్వాసం ఉండి 10 రూపాయలు కలిగిన వాడు మీటింగ్ పెడుతున్నాడంటే మన సేవకులందరం ఏడుంటాము?
ఆడనే ఉంటాం.
అక్కడే ఉంటాం. దేనిని బట్టి మనం అక్కడికి పోతూ ఉన్నాము?
ధనమును బట్టి.
మన పరిస్థితిని బాగోలేదు కనుక, మన పరిస్థితి బాగలేదు కనుక, మనం బీదోళ్ళం కనుక అక్కడికి పోతూ ఉన్నాం.
బాగలేదు.
అక్కడికి పోతూ ఉన్నామంటే దేన్ని సూచిస్తున్నది ఇప్పుడు ఇక్కడ? పేదరికం. పేదరికం మనకెందుకు రావాలా? మనం రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలు మనమైనప్పుడు మనకు పేదరికం ఎందుకు రావాలా? ఎప్పుడన్నా ఆలోచన చేస్తున్నాం ఈ మాట. పేదరికం మనకెందుకు రావాలి? సేవకుడు అంటే లోకమంతా కూడా సేవకుని చూస్తుంది. ఆ క్రిస్మస్ టైం వచ్చారు అసలు వాడు అమ్మ నాయన పోబెట్టడు, అత్తమామను సరిగ్గా చూడడు, వాడు 10 రూపాయలు తీసుకొచ్చి సేవకుడికి వేయటానికి ప్రయత్నం చేస్తాడు. అంటే సేవకుడి స్థితి ఎలా ఉంది ఇప్పుడు? ఎలా ఉంది?
తీసుకునే స్థితి ఉంది.
పేదరికం, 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 పేదరికం అయిపోయింది అనుకో, రోగం, టెన్షన్స్ ఎక్కువైనాయి అనుకో, బీపీ, షుగర్, రకరకాలైన రోగం వస్తుంది. తర్వాత ఇంకేముంది? పాపం. ఒకవేళ దేవుడు కలగజేసిండు అనుకుందాం, దేవుడు కలగజేస్తే ఏమవుతుంది? అహం వస్తుంది, గర్వం వస్తుంది, పతనానికి దారి పాపములో పడతాడు వాడు. ఒకవేళ కలిగితే చూడండి, విధిని బట్టి విచారణ చేయకపోవడం చేత, మందసమును మోయకపోవడం చేత ఏమొచ్చిందంట? నాశనం వచ్చింది. ఇప్పుడు మన మందసం అర్థమైంది. ఇక మందసం అర్థమైనప్పుడు రాతి పలకలను, దేవుని 10 ఆజ్ఞలను దేనికి పోల్చుకుందాం ఇప్పుడు మనం? మనం యాజకులము. ఆ భౌతికమైన ఆ మందసాన్ని గురించి మనం ఆలోచన చేసినాం కదా. భౌతిక సంబంధమైన మందసాన్ని మోయకపోవడం చేత ఇశ్రాయేలు లేవీలో గోత్రంలో ఉన్న వారికి ఏమొచ్చింది?
నాకు
నాశనం వచ్చింది. ఇప్పుడు ఆత్మ సంబంధమైన మందసమును ఎవరు మోయాలి? ఇప్పుడు ఆత్మ సంబంధమైన మందసాన్ని ఇప్పుడు ఎవరు మోయాల?
సేవ.
సేవకులు మోయాలి. అవునా? సేవకులు మోయాలా అన్నప్పుడు ఇప్పుడు మనము క్రీస్తు యేసు నామములోనికి బాప్తిసం పొందిన వారమందరం మనం ఎవరిని ధరించుకోవాలా?
క్రీస్తును ధరించుకో.
జాగ్రత్త చెప్పాలి. క్రీస్తును ధరించుకోవటం అంటే అర్థం ఏంటి? ఆయన శరీరంలోనికి ఏమైనా మనము ఐక్యమైపోయినా అనా. ఇక మన జీవితం అనేది మనది కాదు.
సేవకులు ఎవరైతే ఒప్పుకున్నారో వారి జీవితము, వారి ప్రణాళిక, వారి ఉద్దేశాలు మనవి కాదు. ఎవరి అయ్యి? దేవుడి. ఇప్పుడు రాతి పలకలు, ధర్మశాస్త్రము, ఆజ్ఞ మహోన్నతమైన దేవుడు అయి ఉంటే వాక్యమే ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము అక్కడ కాదు, మళ్ళా ఆది యందు వాక్యము ఉండి వాక్యము దేవుడై ఉండెను.
దేవుడు
మళ్ళా తర్వాత ఆ వాక్యమే దేవుని యొద్ద ఉంటుంది, అది వేరే విషయం. పాయింట్ నెంబర్ 1 ఏంటి మనకి ఇప్పుడు? మనకు రాతి పలకల మీద 10 కమాండ్మెంట్స్ రాశాడా లేదా? మనందరికీ తెలుసు కదా, ఇంకా చూపించాల్సిన పనిలే. ఆ ఆజ్ఞలు కలిగిన మందసంలో ఉంది, ఆ వాక్యమే దేవుడు కదా. ఆ వాక్యమే దేవుడైతే ఆ దేవుడు యోహాను 3:16 ఏమన్నాడు
దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు.
అంటే దేవుడు ఎవరు ఇప్పుడు? ప్రేమ స్వరూపి. దేవుడు ఎవరు? ప్రేమ స్వరూపి. ఒక సేవకునికి ప్రేమ లేకపోతే
అది మంచిది రాదా?
జాగ్రత్తగా వినాలి, అయ్యా చాలా జాగ్రత్తగా వినాలి, వింటేనే అర్థం.
స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ చేయండి. Switch off.
ప్రేమ లేకపోతే, దేవుని ప్రేమ లేకపోతే
దేవుడు లేడు. దేవుడు లేడు.
దేవుని మందసమును మోయలేదు. ప్రేమ లేకపోతే. ఒకసారి ఆలోచన చేద్దాం. యోహాను 3:16 మనకు తెలుసు. తర్వాత మొదటి యోహాను 3:23 చదువుదాం. మొదటి యోహాను 3:23, 3:23.
ఆయన ఆజ్ఞ ఏదనగా
ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన
ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారముగా
మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారము ఒకరినొకడు
ఒకనినొకడు ప్రేమింపవలననున్నది.
ఏం చేయాలి మనం ఇప్పుడు? సేవకులమైన మనము ఒకరిని ఒకరిని ప్రేమించాలి. ఒకరిని ఒకరిని మనం ప్రేమించకపోతే దేవుని ప్రేమ మనలో ఉండదు. సేవకులు మనే చెప్పుకునే మనము ఎవరిని ప్రేమిస్తాము? ఎవరిని ప్రేమిస్తాము?
చెప్పండి.
చెప్పండి.
కరెక్ట్ చెప్పాడు ప్రసాద్. ఎవరైతే ఆర్థికంగా స్థిరంగా ఉంటారో, ఎవరైతే మందిరానికి వచ్చి కానుకలు ఇస్తారో వానింటికి 4-5 సార్లు పోతారు. అదే కొంచెము నల్లగా ఉండి కొంచెము బీదగా ఉండి ఇయ్యలేని పరిస్థితి అయితే ఎలా ఉంటుంది? ఈయన ప్రేమించేది వేరు, అతన్ని ప్రేమించేది. ఈ రెండు ప్రేమలను చూస్తే మరి మన కాడ ప్రేమ ఉన్నట్ట? సేవకుల కాడ ప్రేమ లేనప్పుడు తండ్రిని మనము మోయుట లేదు, తండ్రి మనలో లేడు, అంతేనా? తండ్రి మనలో లేకపోతే, ప్రేమ మనలో లేకపోతే ఇంకేమవుతామో చూద్దాం. కొరింథీ రాసిన పత్రిక, మొదటి కొరింథీ రాసిన పత్రిక, మొదటి కొరింథీ రాసిన పత్రిక 13వ అధ్యాయము. మొదటి కొరింథీ రాసిన పత్రిక 13వ అధ్యాయము 1 నుండి కొన్ని వచ్చిన భాగాలను చూద్దాం.
మనుషుల భాషలతోనూ
మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మోగెడు కంచును
దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడో తాళమునై ఉందును.
గనగనలాడే తాళమునయ్యుందును.
ప్రవచించు కృపావరము కలిగి
ప్రవశించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను కొండలను పెగిలింపగల
మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గల వాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను.
చాలండి. ఏందంట, ఇంత గొప్పవాడైనా ప్రేమ లేకపోతే ఏందంట వాడు ఎద్దుడంటే అర్థమేంటి?
వ్యర్థుడు.
ఏంటికి పనికిరా.
అయ్యా.
సేవకుడు, దేవుని సేవకునికి ప్రేమ లేకపోతే ఏందంట ఆయన పరిస్థితిగా? ఎద్దుడు, దేనికి పనికిరాడు, యూజ్లెస్ ఫిలో. కొంచెం కష్టం అనిపిస్తుంది కదా.
ఏం లేదు, అర్థమైంది.
జాగ్రత్తగా ఆలోచన చేయాలి. సేవకులము ఎంత, నీ భాగ్యం ఎంత గొప్పదని ఒక ఆయన పాట పాడతారు. సేవకులము గొప్పవారమే, కానీ సేవకునికున్న గుణ లక్షణాలను మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, క్రీస్తును మనము ధరించినప్పుడు, క్రీస్తు వాక్యం మనం చేతపట్టుకొని సువార్త చెప్పేటప్పుడు మనకు ప్రేమ లేకపోతే మనకు ప్రేమ లేకపోతే ఏమంటాం మనము?
వ్యర్థులం.
వ్యర్థులము, దేనికి పనికిరాని వారు. దేనికి పనికిరా యూజ్లెస్ అయినప్పుడు ఇక మన వల్ల ఉపయోగం ఏంటి? మనకి ఎక్కడి నుండి వస్తుంది? వస్తుందా? ఏమన్నా వస్తుందా? అందుకే మనకేమొస్తుంది? ప్రేమ లేదు కనుక రోగం వస్తుంది, పేదరికం వస్తుంది, పాపం వస్తుంది. మనం ఒకరినొకరిని ప్రేమించుకునే మనసు మనకు లేదు. ఒకరికొకరు మనం నిజం చెప్పం. ఇక్కడ కూర్చొని ఒక ఆయన ఫోన్ చేస్తే ఆడున్నామంటే ఇక్కడ కొంచెం ఆర్థికపరమైన వనరులు ఎక్కువ వస్తున్నాయి అని కూడా చెప్పడు. ఏ లేదు వేరే చోట ఉన్నాను. రియాలిటీ అంటే సేవకుడు ఎంతవరకు దిగజారిపోతున్నాడో అని మనం ఆలోచన చేయాలి. విధిని బట్టి మందసమును నువ్వు మోయగడిపోవడం చేత ఏమొస్తుంది అంటే నాశనం వస్తున్నదంటే ఇప్పుడు దేవుని ప్రేమను మనం మోయగడిపోవటం.